Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. పెన్షన్దారులందరూ కూడా ఈ రకంగా జనవరి నెల పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. తీసుకునేటప్పుడు వీరి దగ్గర ఒక రెండు డాక్యుమెంట్స్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. పెన్షన్ను ఏ టైం నుంచి ఏ టైం దాకా పంపిణీ చేస్తారు, ఎప్పుడు పంపిణీ చేస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, తీసేసినటువంటి పెన్షన్ వారికి పెన్షన్ ఇస్తారా లేదా, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటు ఈ నెల ముప్పై ఒకటినే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. జనవరి ఒకటిన పెన్షన్లు అయితే పంపిణీ చేయరు, చేస్తే మళ్ళీ జనవరి రెండున పంపిణీ చేస్తారండి. ఈ నెల ముప్పై ఒకటిన ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తారండి. పెన్షన్ తీసుకునేటప్పుడు పెన్షన్దారుల దగ్గర ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు ఉండాల్సి అయితే ఉంటుందండి. వీటితో అయితే వీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ ఈ రెండు కూడా పెట్టుకుంటే అయితే రెడీగా అయితే పెట్టుకుని మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ పంపిణీ అనేది ముప్పై ఒకటిన ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ రోజు పూర్తిగా ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఎవరైతే పెన్షన్లు ప్రజెంటు తనిఖీల్లో ఎవరి పెన్షన్లు అయితే ప్రజెంటు హోల్డ్ అయిన అయినాయో, అంటే రిజెక్ట్ చేశారో, ఎవరి పెన్షన్ అయితే ఆఫ్ చేశారో అలాంటి వాళ్ళకైతే ఇప్పుడైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. సో ఆపలేని వాళ్ళకైతే ఇస్తారండి. ఆపేసిన పెన్షన్ ఉంటే కనుక ఇవ్వరండి. ప్రజెంట్ వచ్చే నెల జనవరి నుంచి మే వరకు కూడా పెన్షన్ తనిఖీలు అయితే చేస్తామని చెప్పారు. ప్రధానంగా దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే ఉన్నారో తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఒకవేళ కనుక ఫేక్ పెన్షన్లు అని తేలితే కనుక ఆ యొక్క పెన్షన్లు అయితే తీసేస్తారండి. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉండి కూడా కావాలని ప్రభుత్వం అంటే అన్ఎక్స్పెక్టెడ్లీ తప్పించినట్లయితే కనుక అలాంటి పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తుందండి. అలాంటి పెన్షన్లు అయితే ఆఫ్ చేయదు, మళ్ళీ వాళ్ళు అయితే మామూలుగానే ఇచ్చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఫేక్ పెన్షన్ ఉన్నాయో ఆ యొక్క పెన్షన్ మాత్రమే తప్పించడం అయితే జరుగుతుంది. ఫేక్ పెన్షన్ గుర్తించడానికే ఈ యొక్క ప్రక్రియ అయితే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులందరికీ కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక జనవరి నెల నుంచి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. జనవరి నెలలో కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకునే టైంలో మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్, అదేవిధంగా ఒక పెన్షన్ మాత్రం మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. అంటే మీ దగ్గర ఆల్రెడీ ఈ యొక్క సర్టిఫికేట్స్ ఉంటే కనుక మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేట్ మీ దగ్గర లేదు అంటే కనుక మీరు అప్లై చేసుకోలేరు. ప్రధానంగా దివ్యాంగ పెన్షన్ ఎవరైతే జనవరి నెల నుంచి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ముందుగా సదరం స్లాట్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో సదరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్స్ అదే దివ్యాంగ సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో ఆ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లు ముందుగా ప్రజెంట్ అయితే మీ దగ్గర అయితే ఉండాలండి. సో అలా ఉంటే కనుక మీరైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుంది. లేదంటే కనుక సామాన్య భద్రత పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ప్రజెంట్ జనవరి నెల నుంచి అయితే ఉంటుందండి.
జనవరి నెలలో ప్రధానంగా ఈ యొక్క దివ్యాంగ పెన్షను, అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్కి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. సో అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క Aadhaar card, caste, income, date of birth certificates, రెండు పాస్ రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ప్రధానంగా ఇవి ఉంటే సరిపోతుందండి. కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి పెన్షన్ అప్లై చేసుకునే టైంలో. ఏ రూల్స్ అంటే, సో ప్రధానంగా రెండు లక్షల యాభై వేలలో ఇన్కమ్ అయితే ఉండాలి విలేజెస్లో. సిటీలో అయితే కనుక మూడు లక్షల ఇన్కమ్ అయితే ఉండాలండి యాన్యువల్ ఇన్కమ్. ఇక అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఏకర్స్. ఒకవేళ కనుక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక వెయ్యి చదరపు అడుగుల లోపే ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలండి. సో అందుకని ఎక్కువ ఉన్నా కూడా ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇక మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి యావరేజ్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. యావరేజ్ తీసుకుంటే కనుక ఒకవేళ కనుక ఎక్కువ కనుక మీరు కనుక కరెంటు బిల్లు యూజ్ చేసినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే రావండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా ఏంటంటే పెన్షన్ అప్లై చేసుకునే టైంలో మీరైతే ఈ రకంగా ఈ యొక్క రూల్స్ అనేవి పాటించాలి, ఈ డాక్యుమెంట్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడు జనవరి నెల నుంచి మీరైతే పెన్షన్లకి అయితే అప్లై చేసుకుని మీకైతే పెన్షన్ కూడా త్వరగానే మంజూరు చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే జనవరి నెల నుంచి కొత్త పెన్షన్లకి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఇక పెన్షన్ల ఏరివేత అనేది కొనసాగుతుందండి. ఫేక్ పెన్షన్లు ఎక్కడైతే ఉన్నాయో పెన్షన్లు అన్నీ కూడా వచ్చే జనవరి నుంచి మే వరకు కూడా చెక్ చేస్తామని చెప్పారు. ఇంకా ఈ ప్రాసెస్ అనేది ప్రొలాంగ్ అయితే ఉంటుందండి. ఎక్కడా కూడా ఏది తగ్గేదేలే అన్నట్టు ఈ పెన్షన్ తనిఖీలు అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా చేస్తూనే ఉంటారు. ఫేక్ పెన్షన్ ఉంటే కనుక కంపల్సరీ తప్పిస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా ఈ నెల ముప్పై ఒకటో తేదీనే వీరైతే పెన్షన్లు అయితే పొందొచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.